ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కౌశికి ఇంకా చెప్పడంతో దాత్రి కాచి రూమ్లోకి, ఇంకా కేదార్ బూచి రూమ్లోకి వెళ్తారు. ఇంకా అక్కడ వాళ్ళు నిద్రపోవడానికి ఇంక ఇబ్బంది పడుతూ ఉంటారు. కేదార్ బూచి మీద కాలు వేసి ముద్దులు పెడుతుంటే ఇంకా బూచి కేదార్ని బయటకు పంపిస్తాడు. కాచి గురక తట్టుకోలేక ఇంకా దాత్రిని బయటికి పంపిస్తుంది. ఇంకా తర్వాత అందరూ కలిసి ఎవరి రూమ్లోకి వాళ్ళు పడుకోవాలని డిసైడ్ అవుతారు. ఇంకా దాత్రి మాత్రం సోఫాలో పడుకుంటుంది. తర్వాత ఇంకా వైజయంతి, నిషిక దుబాయ్ ఎలా వెళ్ళాలో ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా దాత్రి, కేదార్ యువరాజు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా దాత్రి, ఏంటి మాస్టర్ పొద్దున్నే ఏదో తెగ ఆలోచిస్తున్నారు అని చెప్పి అంటుంది. ఇంకా కేదార్, యువరాజు గురించి దాత్రి, యువరాజు దొరికితే మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. యువరాజు చేయి వరకు వచ్చి చేజారిపోయాడు. యువరాజు ఎక్కడున్నాడో తెలీదు, ఏం ప్లాన్ చేస్తున్నాడో తెలీదు అని చెప్పి ఇంకా కేదార్ అంటాడు. ఇంకా జగదాత్రి, పారిపోతున్న వాడి వెనకాలే పరిగెడితే మనం ఎప్పటికీ వెనకే ఉండిపోతాం కేదార్, మనం పరిగెత్తకూడదు, యువరాజుని మన వైపు రావాలి, అప్పుడే మనం పట్టుకోగలం అని జగదాత్రి అంటుంది. ఇంకా కేదార్, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు జగదాత్రి అని అంటాడు. ఇంకా జగదాత్రి, యువరాజ్ అజ్ఞాతవాసం నుంచి బయటికి రావాలంటే మనం పొగ పెట్టాలి, అప్పుడే దొరుకుతాడు. ఒక చిన్న అవకాశం దొరికితే చాలు యువరాజే మన దగ్గరికి పరిగెత్తుకొని వస్తాడు అని చెప్పి జగదాత్రి అంటుంది. ఇంకా కేదార్, ఆ అవకాశం త్వరగా వస్తే బాగుంటుంది దాత్రి, ఆలస్యం అయితే యువరాజు మళ్ళీ దేశం వదిలి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తాడు అని చెప్పి అంటాడు. ఇంకా అలా అనగానే అంత టైం నేను యువరాజుకి ఇవ్వను అని చెప్పి ఇంకా జగదాత్రి అంటుంది. నిన్నటి షాక్ నుంచి తేరుకునే లోపే మరో షాక్ ఇస్తే తనే మన ఉచ్చులోకి చిక్కిపోతాడు అని అంటుంది జగదాత్రి. తర్వాత ఇంకా జగదాత్రి అందరికీ కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇంకా కౌశికి కాఫీ తాగుతుంటే ఆఫీస్ నుంచి రఘురామ్ వచ్చి వైజాగ్ షిప్ యార్డ్లో 50 కోట్లు విలువ చేసే కంటైనర్స్ ఆగిపోయాయి. 2 రోజుల్లో వాటిని డెలివరీ చేయకపోతే బెనర్జీ కంపెనీకి 50 కోట్లు కట్టాలని చెప్పడంతో ఇంకా మాట విని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా యువరాజ్ చూసుకునేవాడు ఇప్పుడు ఎలా అని చెప్పి ఇంకా కౌశికి అంటుంది. ఇంకా జగదాత్రి, 50 కోట్లు కట్టడం అంటే కంపెనీ పూర్తిగా లాస్లోకి వెళ్ళిపోతుంది కదా వదిన, ఇన్ని రోజులు పడ్డ కష్టం వృధా అయిపోతుంది అని చెప్పి అంటుంది. ఇంకా కేదార్, ఈ విషయం మార్కెట్లో తెలిస్తే కంపెనీ పరువు కూడా పోతుంది, షేర్స్ కూడా పడిపోతాయి, కంపెనీ వాల్యూ కూడా పడిపోతుంది అని చెప్పి అంటాడు. ఇంకా కౌశికి, అందరికీ మన మీద నమ్మకం పోతుంది అని చెప్పి అంటుంది. ఇంకా సురేష్, యువరాజు కంపెనీకి సీఈఓ కనుక యువరాజు వచ్చి సైన్స్ చేయకపోతే డబ్బు నష్టంతో పాటు పరువు కూడా పోతుందన్నమాట అని చెప్పి అంటాడు. ఇంకా నిషి, అంటే ఇప్పుడు యువరాజు వచ్చి సైన్ చేస్తే సమస్య ఏమీ ఉండదా అని చెప్పి అంటుంది. కేదార్, అవును నిషి, ప్రాబ్లం ఏమీ ఉండదు అని చెప్పి అంటాడు. ఇంకా జగదాత్రి, యువరాజు ఎక్కడో ప్రాణాలతో ఉన్నాడని తెలిసింది కాబట్టి ఈ విషయం ఎవరైనా యువరాజుకి తెలియజేస్తే ఖచ్చితంగా యువరాజ్ పరువు డబ్బులు కాపాడడం కోసం ఎలాగైనా వస్తాడు అని చెప్పి అని అంటుంది. ఇంకా అప్పుడు నిషి కమలాకర్ వైపు చూస్తూ సైగ చేస్తుంది. ఇంకా కమలాకర్ వద్దని సైగ చేస్తూ ఉంటాడు. ఇంక ఇంతలో ఈ సమస్యకు కొత్త సీఈఓని అనౌన్స్ చేస్తే సరిపోతుంది అని సుధాకర్ చెప్పగానే, కంపెనీ రూల్స్ ప్రకారం సీఈఓగా మీ కొడుకే ఉండాలి కదా బాబాయ్ అని కేదార్ని సీఈఓగా చేసి కేదార్తో సైన్ చేపిస్తే అయిపోతుంది అని చెప్పి అంటుంది కౌశికి. ఇంకా వైజయంతి, నిషిక కమలాకర్ వద్దని అంటూ ఉంటారు. మేము ఊరుకోమని ఇంకా వాళ్ళు గట్టిగా వార్నింగ్ ఇస్తారు. ఇంక 50 కోట్లు నష్టం మీరే భరించాలి, తర్వాత కంపెనీకి ఏ నష్టం వచ్చినా మీదే బాధ్యత తీసుకోవాలని కౌశికి చెప్తుంది. ఇంకా ఆ మాట విని వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. మాకు కొంచెం టైం కావాలని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. యువరాజ్కి ఫోన్ చేసి ఇంకా జరిగిందంతా చెప్తారు. ఇంకా యువరాజ్ నా ప్లేస్లోకి ఎవరు వచ్చినా చంపేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా సుధాకర్ అన్నీ ఆలోచిస్తుంటే హార్ట్ స్ట్రోక్ వస్తుంది. కేదార్ వచ్చి ఇంకా సుధాకర్ని కాపాడుతాడు. Thank you for watching. Please subscribe my channel.